కాలం చకచకా ముందుకు సాగిపోతోంది. కాంతారావుకి ఈ మధ్య ఒంట్లో బాగుండడం లేదు. తరచుగా జ్వరం వస్తోంది. డాక్టర్ పరీక్ష చేసి టైఫాయిడ్గా తేల్చాడు. శ్రీదేవి మీటింగులకి, మహిళా మండలి వార్షికోత్సవాలకి వెళుతూనే ఉంది. ఈ మధ్య క్రైమ్ కథలు చాలా రాసింది శ్రీదేవి. పాఠకుల నుంచి ఆమె రచనలు బాగున్నాయని కొన్ని, విమర్శలు కొన్ని, కొత్త రచనలు వెరైటీగా ప్రారంభించమని కొన్ని, ఇలా చాలా ఉత్తరాలు వస్తున్నాయి. కొత్తలో ఆ ఉత్తరాలు చూసి ఆనందించినా తర్వాత తర్వాత భాస్కరానికి వాటిని చూస్తుంటే కోపం వచ్చేది. అంత బావుంటే మరో రెండుసార్లు చదువుకుని ఏడవరాదు. చెత్త విమర్శలతో ఆడవాళ్ళకిలా ఉత్తరాలు రాయకపోతే అసలు నువ్వు ఇంటి అడ్రస్ ఇవ్వకుండా ఉండాల్సింది అన్నాడు భాస్కరం. ఇప్పుడు ఏమైందని ఏ రచయితైనా కోరుకునేది తన రచన గురించిన విమర్శ. అది ఎలాంటిదైనా కానియండి. అలా పది మంది విమర్శించినాడే నా రచనలో ఉన్న లోపాలు తెలిసేది. చాలే, ఈ రచనల వంక పెట్టుకుని ఇలా మగాళ్ళు ఉత్తరాలు రాస్తుంటే నాకు ఒళ్ళు మండుతుంది. అలా మండితే అసలు మీరు ఈ ఉత్తరాలు చదవకండి, నేనే జవాబిస్తాను అంది శ్రీదేవి భర్త కుసంస్కారానికి రోషంగా. అంతేకాని ఇంటి అడ్రస్ ఇవ్వద్దంటే వినవన్నమాట. అలా అంటే పలానా రచయిత్రికి గర్వం అంటారు. ఉత్తరాలు చదివి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవడం ముఖ్యం నాకు. ఇందులో పోయేదేముంది? కోపంతో మరేం మాట్లాడలేదు భాస్కరం. కాంతారావు గారి ఆరోగ్యం నానాటికి దిగజారుతోంది. డాక్టర్ వచ్చి మందులు ఇంజెక్షన్లు ఇస్తూనే ఉన్నాడు. బరంపురం నుంచి శ్రీదేవిని కలుసుకోవడానికి పది మంది ఆడమగ పాఠకులొచ్చారు. కాఫీలు ఇవ్వడానికి ఇంట్లో పాలు తక్కువగా ఉన్నాయి. ఉన్నవాటితోనే అందరికీ కాఫీలు సర్దింది. ఇవ్వకపోతే ఇంత దూరం నుంచి ఆవిడ్ని చూడ్డానికి వెళితే గుక్కెడు కాఫీ అయినా ఇవ్వలేదని పిసినారి అంటారు. భాస్కరానికి కాఫీ కలిపేందుకు పాలు లేవు. సాయంత్రం పాలొచ్చాక కాఫీ కలపొచ్చులే అనుకుంది శ్రీదేవి. అనసూయమ్మ వంటింట్లోంచి సన్నగా గొణుగుతూనే ఉంది. అవన్నీ పట్టించుకోవడానికి ఆమెకు టైం లేదు. అంతా ఆమె రచనల గురించి ప్రశ్నిస్తున్నారు. ఈనాడు స్త్రీల రచనలు ఎందుకు పైకొస్తున్నాయంటారు? వాస్తవంగా జరిగే సంఘటనల్ని తీసుకుని విపులీకరించి రాయడంలో ఆడవారికున్న నేర్పు మగవాళ్ళకి లేదు. ఊహించి రాసేది మగవారు, అనుభవించి రాసేది ఆడవారు. మీరు ప్రత్యేకించి సినిమా కథల కోసం నవలలు రాస్తారా? అలా అని ఎప్పుడూ రాయను. నాకు నచ్చిన నవలలే రాస్తుంటాను. వారికి నచ్చింది తీసుకుని మార్పులు చేసుకుంటారు. మీ రచయిత్రులు వరకట్నాలు తీసుకోకూడదు అని కథల్లో రాస్తారు కదా, అది చూసి మారేవాళ్లు ఎందరుంటారు? మేం కేవలం కథలల్లో నవలల్లో అలా రాయడమే కాని వారు వీటిని చదివి మారతారని ఖచ్చితంగా చెప్పలేం. మారిన వాళ్ళు కూడా లేకపోలేదు. నేడు ప్రేమ వివాహాలు, వర్ణాంతర వివాహాలు కట్నాలు లేకుండానేగా జరిగేది. ఇలా జరిగాయంటే కొన్ని రచనలు చదివేగా. ఆ కథల్లో పెద్దవాళ్లను ఎదిరించి పెళ్లి చేసుకున్నట్లే మనం చేసుకుందాం, లేకపోతే వాళ్ళలాగే వేరుగా బ్రతుకుదాం అని నిశ్చయించుకుంటున్నారు. అలా కొందరు మారినా సంతోషమే.
మీరు రచయిత్రి కదా, మీ ఆదర్శాలకు విరుద్ధంగా మీ వారు కట్నం తీసుకున్నారా? నాకు ఆదర్శాలంటూ ఏం లేవు. మా వారు కట్నం తీసుకున్నారు. ఒకవేళ నేను అట్లా రాసినా అవి రాతల వరకే పరిమితం. ఆచరించాలనే రూలేం లేదు. ఒక్కొక్కసారి మనకి పనికిరానివి ఇతరులకు పనికొచ్చే అవకాశం ఉంది. నేడు కథల్లో రాసే సంఘటనల్లో కొన్నైనా మీకు అనుభవకరమైనవేనా? అలాంటివేం లేవు. అలా అని చెప్తే ఒక భార్య భర్తను కొట్టింది అని రాశాననుకోండి, అప్పుడు మీరంతా అలా భర్తను కొడతానని అభిప్రాయపడతారు కదా. ఈనాటి సినిమాలపై మీ అభిప్రాయం ఏమిటి? ఈనాటి సినిమాలు మరీ తల్లిదండ్రులతో అన్నదమ్ములతో కలిసి చూడడానికి వీల్లేకుండా ఉన్నాయి. చాలా జుగుప్స కలిగిస్తున్నాయి. ఆడదాన్ని అర్ధనగ్నంగా చూపించి నాలుగు డబ్బులు చేసుకుంటున్నారు. రచయిత మీ దృష్టిలో ఎలాంటివాడు? నిత్య జీవితంలో జరిగే సంఘటనలు కానీ చక్కని ఊహను కానీ తీసుకుని వాటికి కొన్ని హంగులు చేర్చి హాస్యం, విషాదం సమపాళ్లలో మేళవించి కథలు గాథలు చిత్రీకరించే రచయిత నా దృష్టిలో ఉన్నతమైనవాడు. మరో రకంగా సంఘ సంస్కర్త. చాలామంది రచయిత్రులు రాసే నవలల్లో నేటి సామాజిక జీవితాన్ని సవ్యంగా చిత్రీకరించలేకపోతున్నారు. అందుకు కారణం ఏంటంటారు? రచయిత్రులు బయట పరిస్థితులు అర్థం చేసుకోవడానికి, పరీక్షించి తెలుసుకోవడానికి వాళ్ళకి తగిన అవకాశాలు లేవు. ఓ రకంగా చెప్పాలంటే వాళ్లకున్న పరిధిలోనే జీవిస్తున్నారు. అందువల్ల వాళ్ళ ఊహలు స్వప్న జగత్తులో తిరుగాడుతున్నాయి. దాని కారణంగా అందుబాటులో ఉన్నవి మాత్రమే రాస్తున్నారు. మీరు ఒక రచయిత్రిగా ఎలాంటి విమర్శలు ఎదుర్కొంటున్నారు? కొన్ని కొన్ని వాస్తవ సంఘటనలు యథాతథంగా రాయాల్సి ఉంటుంది. అటువంటి ఇతివృత్తాల్ని ఎన్నుకుని రాస్తే ఈ రచయిత్రి మరీ స్వభావసిద్ధంగా రాసింది అంటారు. అంటే ఓ రకంగా తెగించింది అంటారు. అంతేకాని వాటిని అర్థం చేసుకుని ఆచరించరు. నలుగురు దుయ్యబడతారు. అదే మగాళ్ళు రాస్తే కిమ్మనకుండా ఊరుకుంటారు. మీరు స్త్రీలు కదా, స్త్రీ రచనలకే ఎక్కువ విలువిస్తారా? లేదు, నాకు ఎవరైనా ఒకటే. రెంటి మీద ఒకే రకమైన అభిప్రాయం. రచనల్లో విలువల్ని ఆడ మగ అని తేడా చూపించకూడదు. ఈ రోజుల్లో మగవారి రచనల కంటే స్త్రీల రచనలు ఎక్కువగా అమ్ముడుపోతున్నాయి. అంటే స్త్రీల రచనలకే ఎక్కువ ప్రాధాన్యత ఉన్నట్లు కనిపిస్తోంది. కారణం ఏంటంటారు? సన్నగా నవ్వింది శ్రీదేవి. నిజం చెప్పమంటారా, అబద్ధం చెప్పమంటారా? రెండూ చెప్పండి. ఆడది అబద్ధమాడితే గోడ పెట్టినట్లుంటుంది. అదే మగవాడు అబద్ధమాడితే తడిక పెట్టినట్లుంటుంది. మీరు ఎక్కువగా స్త్రీల రచనలు చదువుతారు కదా, వాళ్ళు కొన్ని చక్కని యథార్థ సంఘటనల్ని తీసుకుని అర్థమయ్యేటట్లు చెప్పాల్సిందేమిటో స్పష్టంగా వివరిస్తారు. అదే పురుషుల సంగతి తీసుకోండి. ఉదాహరణగా శరత్ రాసిన దేవదాసు చూడండి. పార్వతి దేవదాసు ప్రేమను చాలా అమోఘంగా చిత్రీకరించాడు. కానీ చివరి క్షణాల్లో దేవదాసు పార్వతున్న ఊరే వచ్చి పార్వతి ఇంటి ముందు చనిపోతాడు. అది తెలుసుకున్న పార్వతి ఏడుస్తూ దేవదాసునే తలుచుకుంటూ పడిపోతుంది. అది ఆ చిత్రానికి ముగింపు. కానీ ప్రేక్షకులంతా పార్వతి దేవదాసుతో పాటు చనిపోయిందని అనుకుంటారు.
కానీ అదే నవల మరొక గడసరి దర్శకుడి చేతిలో పడేసరికి చక్కని చిత్రంగా తయారైంది. పార్వతీ దేవదాసుల ప్రేమ కథ ద్వారా కన్నీళ్లు కార్చిన పాఠకులకు ఈ చిత్రం కొంతవరకు ఆనందాన్ని చేకూర్చుతుంది. శరత్ అసంపూర్ణంగా వదిలిన పార్వతిని మరొక దర్శకుడు బ్రతికించాడు. అదే మా రచయిత్రులైతే సినిమా వాళ్లకు ఆ ఛాన్స్ లేకుండా చేసేవాళ్లం. చంపడమో బ్రతికించడమో స్పష్టంగా తేల్చేస్తాం. నేటి నవలల స్థాయి పెరగకపోవడానికి కారణం ఏంటంటారు? ఈ రోజుల్లో వచ్చే పత్రికల్లో స్థిరమైన సాహిత్య విమర్శకు స్థానం లేకపోవడం చేత నవలల స్థాయి నానాటికి దిగజారిపోతుందని నా అభిప్రాయం. మీరు చేసే రచనల వల్ల మీకు మీ వారికి ఏవైనా భేదాభిప్రాయాలు వస్తాయా? మా మధ్య ఇంతవరకు అలాంటివేం లేవు. ఎంతైనా మగబుద్ధి కదా, అలాంటివేవైనా వచ్చినా సర్దుకుపోగల నేర్పు ఆడవాళ్లకే ఉండాలి. మేం అడిగిన ప్రశ్నలన్నింటికీ విసుగు లేకుండా జవాబులిచ్చారు. చాలా thanks అండి, మీకు చాలా శ్రమించాం. ఇంత చక్కగా మాతో కోఆపరేట్ చేసి మాట్లాడినందుకు చాలా సంతోషం. మీకు చాలా టైం వేస్ట్ అయ్యిందనుకుంటాం. లేదండి, అప్పుడప్పుడు ఇలా చాలామంది వస్తూనే ఉంటారు. మిమ్మల్ని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక వస్తామండి, నమస్కారం అంటూ సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. అమ్మయ్యా, ఇప్పటికీ అష్టావధానం ముగిసింది అనుకుంటూ లోపలికి వెళ్ళింది. భాస్కరం అప్పుడే వచ్చి స్నానానికి వెళ్ళిపోయాడు. ప్రతిరోజు ఐదు గంటలకే వచ్చే పాలు ఇవాళ ఇంకా రాలేదు అనుకుంటోంది శ్రీదేవి. భాస్కరానికి టిఫిన్ చేయలేదు, కాఫీ ముందే లేదు. పక్కింటి వాళ్ళ పిల్లాన్ని పిలిచి తొందరగా హోటల్కి వెళ్ళి కాఫీ తెచ్చి పెట్టమని పంపింది శ్రీదేవి. దేవి, టిఫిన్ తీసుకురా, భాస్కరం కేకేశాడు. ఇవాళ బరంపురం నుంచి కొంతమంది పాఠకులు నన్ను కలుసుకోవడానికి వచ్చారండి. వాళ్లతో మాట్లాడి ఇప్పుడే పంపించాను, అందువల్ల టిఫిన్ చేయలేదు భయపడుతూనే చెప్పింది శ్రీదేవి. ఏమనుకున్నాడో ఏమో. సర్లే, కాఫీ అని ఇవ్వు. మధ్యాహ్నం పాలుంటే వాళ్ళకి కాఫీ కలిపిచ్చాను. సాయంత్రం మామగారికి పాలొస్తాయి కదా, వాటితో మీకు కాఫీ కలుపుదాం అనుకున్నా. అవేమో ఇంకా రాలేదు. పక్కింటి వాళ్ళ బాబును కాఫీ కోసం హోటల్కి పంపాను, ఇప్పుడే వచ్చేస్తాడు అంది మెల్లగా. కాఫీ కూడా లేదా? నాకు టిఫిన్ లేకపోయినా పర్వాలేదు, కానీ కాఫీ లేకపోతే నాకు తలనొప్పి వస్తుందని తెలీదు అన్నాడు కోపంగా. ఆ మాయదారి మూకకి ముందు కాచిపోసిందిగా, ఇంక మొగుడు మొద్దులు తాగితేనే తాకపోతేనే. ఇదేం కొంపో తల్లి, ఆడామగా అదే పనిగా రావడం, గంటల తరబడి ఎకేకలు పకపకలు. ఈ వరుస చూస్తుంటే సంసారి కొంపలా లేదు, శాని కొంపలా తయారైంది. చుట్టుపక్కల నలుగురు నోళ్లు నొక్కుకుంటున్నారు. ఎంత ఆడదైనా ఇంత బరితెగించి తిరగడం నేను ఎరగను తల్లి అంది అనసూయమ్మ. ఏంటండి, నేనేం తప్పు చేశానని సాని కొంప అంటారు? ఇంటికి ఎవరైనా మగాళ్ళొస్తే వాళ్ళతో కలిసి మాట్లాడితే బరితెగించినట్లా? రోషంగానే అంది శ్రీదేవి. లేకపోతే ఏమంటారే, పొద్దుననగా బయటకు వెళ్ళిన మగాడు తిరిగి తిరిగి అలసిపోయి ఇంటికొస్తాడు అనేనా లేకుండా ఉన్న పాలన్నీ వాళ్ళ ముఖాన్ని పెట్టావు. నువ్వు బరితెగించిన ఆడదానివి కాక భయభక్తులున్న ఆడదానివా తల్లి? నిన్ను చూడాలని వచ్చే వాళ్ళ కోసం ఈ నెల కిలో కాఫీ పొడి, రెండు కిలోల పంచదార ఎక్కువగా అయింది. ఇక పాల సంగతి చెప్పనక్కర్లేదు, మేం సంసారంలే కాని గుండగొయ్యలం కాదు. వచ్చే పోయే వాళ్ళకి కాఫీలు అందించడానికి ఇదేం కాఫీ హోటల్ కాదు. శ్రీదేవికి పుట్టింట్లో ఏ టైమున అతిథులొచ్చినా కాఫీ ఇవ్వడం అలవాటు. అదే అలవాటుగా ఇక్కడ కూడా ఇస్తోంది.
కిలో కాఫీ పొడి నా కోసం వచ్చేవాళ్ల కోసమే ఎలా అవుతుంది? మామగారికి ఒంట్లో బాగలేదని చూడ్డానికి వచ్చేవాళ్లకు కాఫీలు ఎక్కడి నుంచి ఇచ్చాననుకుంటున్నారు? ఇప్పుడంటే అన్నారు, కానీ ఇంకెప్పుడు ఇలా అనకండి అంది శ్రీదేవి అంతకంటే తీవ్రంగానే. అంటుంది. అలానే అధికారం ఆవిడకుంది. ఇంట్లో అన్నీ మా ఇష్ట ప్రకారమే జరగాలి. నీ ఇష్టం ఇక్కడ చెల్లదు. ఇంకెప్పుడైనా ఆవిడని అలా ఎదిరించావంటే జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకో అన్నాడు భాస్కరం. ఒళ్ళు దగ్గర పెట్టుకోనంత తప్పు మాట నేనేం అనలేదు. వాళ్లకు కాస్త కాఫీ ఇచ్చానని మూడు గంటల నుంచి రాచుకుని తింటున్నారు. నోటుకొచ్చినట్లా మాట్లాడి అలాంటప్పుడు పెళ్లి చేసుకోవడం మానేకపోయారా? నోర్మి రాస్కెల్, ఎదురు చెప్పడం నేర్చుకున్నావు అంటూ చెంప చెళ్ళు మనిపించాడు భాస్కరం. అనుకోని సంఘటనకు బిత్తరపోయి చెంప తడుముకుంది శ్రీదేవి. ఆ క్షణంలో భాస్కరం అంటే అంతులేని అసహ్యం కలిగింది. చిచ్చి, ఒక ఆడదాని ఒంటి మీద చేయి చేసుకుని మీరు ఒక మగాడేనా? మళ్ళీ చదువుకున్నారు దేనికి? సంస్కారం లేకపోయాక. వాగమంటే పళ్ళు రాల్తాయి. జరిగిందానికి నోరు మూసుకుని ఏడు. అది నే చేయాల్సిన పని కాదు. భాస్కరం ఏదో అనబోతుంటే కాఫీ కోసం వెళ్ళిన పిల్లాడు ఏడుస్తూ వచ్చాడు. ఏంట్రా ఏమైంది అన్నాడు. కాఫీ తెద్దామని వెళుతుంటే సైకిలొచ్చి గుద్దుకుంది, ఫ్లాస్కు కిందపడి బద్దలైపోయింది అంటూ ఫ్లాస్కు డబ్బా డబ్బులు భాస్కర్ చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు కళ్ళు తుడుచుకుంటూ. ముప్పై పైసల కాఫీ కోసం ముప్పై రూపాయల ఫ్లాస్కు నాశనం అంటూ శ్రీదేవి వంక కోపంగా చూసి చేతిలో చిల్లర డబ్బులు ఆమె ముఖాన్ని విసురుగా కొట్టి, వెదవ కొంప వెదవ మనుషులు, రేపటి నుంచి నీకోసం ఎవరైనా రాని చెప్తా అంటూ షర్టు వేసుకుని వెళ్ళిపోయాడు భాస్కరం. అయ్యో, ముప్పై రూపాయల ఫ్లాస్కు దీని పొట్టన పెట్టుకుంది. రేపటి నుంచి ఇది ముట్టుకో, నీ చెయ్యి విరగొడతాను, కొంపలో వస్తువులన్నీ నాశనం చేస్తున్నావు అంటూ వంటింట్లోంచే కేక వేసింది అనసూయమ్మ. స్తబ్దురాలుగా నిలబడిపోయింది శ్రీదేవి. ఏమండి, ఎన్నాళ్ళు ఇలా చేస్తారు? ఇప్పటికీ రేడియో, ఫ్యాను, ఇంట్లో స్టీలు సామాన్లు, నా ఒంటి మీద నగలు అన్నీ అమ్మేశారు. ఇలా అమ్ముకుపోతూ ఉంటే ఇక మనకు మిగిలేదేమిటి? ఊరి మీద అప్పులాళ్లు ప్రతిరోజు వచ్చిపోతున్నారు. వాళ్ళకి రేపు రేపని ఎన్నాళ్ళిలా మభ్యపెట్టడం చెప్పండి అంది బాధగా రేణుక. అంత భరించలేకపోతే మీ నాన్నని అడిగి నాలుగు వందలు తీసుకురా, మీ అన్నయ్యని అడిగి మరో ఐదు వందలు తీసుకురా అన్నాడు శంకరం. అడిగినప్పుడల్లా ఇవ్వడానికి వాళ్ళేం కుప్పలు పోసుకుని కూర్చోలే. ఇవ్వాల్సిందంతా పదివేలు ఒక్కసారి ఇచ్చారు. ఇంకా మీ దాహం తీరలేదు. దాహానికి అంతెక్కడా, పైగా ఇది ధనదాహం, అంత తొందరగా తీరేది కాదు. పోనీ డబ్బులు లేకపోతే అమ్ముకోవడానికి ఏమైనా ఇచ్చాయి. రాత్రికి ఇరవై రూపాయలు ఇస్తేనే కానీ పారిజాతం కంపెనీలో కొత్తగా వచ్చిన సావిత్రి ఒంటి మీద చేయి వేయనివ్వదు. యాభై రూపాయలుంటేనే కానీ పేకాటకు దిగనివ్వరు. మిగిలింది మజాగా మందు కొట్టడానికి కావాలిగా. ఎందుకండి ఇలాంటి చెడు తిరుగుళ్ళు తిరిగి ఇల్లు గుల్ల చేసుకుంటున్నారు? రేపు మీ ఆరోగ్యానికి ఏదైనా అయిందంటే ఏం చేస్తారు? నా మాట వినండి. ఇంట్లో పెళ్ళం ఉండగా వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పోవడం దేనికండి? నా మాట విని ఇప్పటికైనా ఇవన్నీ మానేసి చిన్న ఉద్యోగం చేసుకోండి. వంద రూపాయలు తెచ్చినా ఇద్దరం హాయిగా బ్రతకచ్చు అంటున్న రేణుక జుట్టు పట్టుకుని వంచి దబదబా బాధసాగాడు శంకరం. డబ్బులేమంటే ఇవ్వవు కానీ వెదవ నీతి సూత్రాలు ధర్మపన్నాలు బాగా వలిస్తావు. వెదవ ఏడుపు కట్టు ముఖం పెట్టుకుని లేవు లేవు అంటావు కానీ ఆనందంగా ఏనాడనిచ్చావా? అయినా పెట్టులో నాకు తెలియకుండా ఏమైనా దాచావేమో అంటూ పెట్టెలో గుడ్లన్నీ చెల్లాచెదురుగా కింద పారేశాడు.
అడుగున చిన్న పొట్లం శంకరం కంటబడింది. తీసి చూశాడు. రాళ్ల చేమంతి పువ్వు మిలమిలా మెరిసిపోతుంది. ఇంకా ఇదొకటి దాచావన్నమాట, మరి ఏం లేదని ఏడుస్తావేం అంటూ చేమంతి బిళ్ళను జేబులో వేసుకోబోతుంటే గబుక్కునొచ్చి అతని చేయి పట్టుకుంది రేణుక. అది మాత్రం తీసుకెళ్ళకండి, అది నాది కాదు, మా వదింది, నా పెట్టులో ఉంచి మర్చిపోయింది. రేపు ఎప్పుడైనా వచ్చి అడిగితే నేనేం చెప్పను, దాన్ని మాత్రం మీరు తీసుకువెళ్ళడానికి వీల్లేదు అంది గట్టిగా అతని చేయి పట్టుకుని. దాందైతే అది ఏడవలసింది పోయి నువ్వేడుస్తావేం, మళ్ళీ ఇంతకంటే అందమైంది చేయించుకుంటుందిలే, దానికేం డబ్బులకు కొదవా, బాగా సంపాదిస్తోందిగా. అలా ఇది అది అని ఆవిడని అవమానించకండి. కట్నం కింద మీకు ఇచ్చిన పదివేలు ఆవిడ సొమ్మే. అయితే మంచి సంపాదనే. నా అదృష్టం బాగుండక నిన్ను కట్టుకున్నాను, కానీ దాన్ని కట్టుకుంటే హాయిగా సంపాదించి పెట్టేది. వాడి దగ్గరికి వీడి దగ్గరికి వెళ్ళి సంపాదించుకొస్తుందిగా. పెళ్లి కాకముందు దాంతోపాటు నువ్వు తిరిగావుగా భోగం తిరుగుళ్ళు. ఏమండి ఏంటా మాటలు, మీ నోటికి హద్దు పద్దు లేకుండా పోతుంది. ఆవిడ్ని అనుమానిస్తే కళ్ళు పోతాయి. అదో పతివ్రత, నువ్వో పతివ్రతవు, ఇద్దరికిద్దరే తోడు దొంగలు అంటూ బయటికి నడవబోయిన శంకరం చెయ్యి వదలలేదు రేణుక. ఏమండి ఇది మాత్రం తీసుకెళ్ళకండి, రేపు ఆవిడొచ్చి అడిగితే జరిగిందంతా చెప్పాల్సి వస్తుంది, అప్పుడు ఆవిడ మనల్ని ఎంత అసహించుకుంటుందో అని అతని చేతిలోంచి చేమంతి పువ్వు లాక్కోబోయిన రేణుక చెయ్యిని శంకరం మెలితిప్పేసరికి విరిగినంత పనే కెవ్వుమంటూ గట్టిగా అరిచింది. అంతే, శంకరం వెళ్ళిపోయాడు. రేణుక అలా కూర్చుని ఎంతసేపు ఏడ్చిందో. ఏంటి జీవితం ఇలా ఎన్నాళ్ళు జరుగుతుంది? ఆయనలో మార్పేరాదా? చెడు స్నేహాలతో ఎన్నాళ్ళు గడుపుతారు? ఈ జీవితానికి విముక్తి ఎప్పుడు? ఆఖరికి మెళ్ళో మంగళసూత్రాలు కూడా ఆయన తాగుడికి ఆహుతైపోయాయి. రేపు తన వాళ్ళు ఎవరైనా వచ్చి అడిగితే ఏం చెబుతుంది? మనశ్శాంతి లేని బ్రతుకైంది. పెళ్లి కాకముందు కాలేదని ఒకటే బాధ. ఇప్పుడు దుర్మార్గుడి చేతిలో చిక్కుకుంది. అయితే ఈ విషయం కనీసం మీ అన్నయ్యతోనన్నా చెప్పాల్సింది. వద్దుదినా, చెప్పదు. ఈ సంగతి మీకు చెప్పానని తెలిసిందనుకో, అసలే దుర్మార్గుడు, ఏం గొడవ చేస్తాడో ఏంటో. నాన్నగారికి ఒంట్లో ఎలా ఉంది? అలాగే మంచం మీద ఉన్నారు. డాక్టర్ ఏమన్నారు? పెద్ద వయసు కదా, మెల్లిగా కోలుకోవాలి అంటున్నారు. నువ్వు మళ్ళీ ఏమైనా రాస్తున్నావా? ఏంటో రేణు, ఈ రాయడం అన్నది ఒక వ్యసనం లాంటిది. మొదలు పెట్టామంటే ఇంకా ఇంకా ముందుకు పోవాలని అనిపిస్తోంది. అదే నా పాలిటి శాపంగా మారింది. దానివల్ల ఇంట్లో కలతలు, మానాలనుకున్నా మానలేకపోతున్నాను. ఏంటో అశాంతిగా ఉంటోంది అంటూ జరిగిందంతా చెప్పింది శ్రీదేవి. శ్రీదేవిని ఇంట్లో ఒక్కరైనా అర్థం చేసుకునేవారు లేనందుకు చింతించింది రేణుక. పోని రేణు, నాతో వచ్చే, కొన్నాళ్లపాటు అక్కడుంటే అతనేమన్నా మారతాడేమో. నీ పిచ్చిగాని వదినా, నేనొస్తే మరీ విచ్చలవిడైపోతారు. ఇంతకాలం ఓపిక పట్టాను కానీ ఇంకా కొంతకాలం చూస్తాను. ఈ విషయం పొరపాటును కూడా నోరు జారకు అంటూ శ్రీదేవి చేత ఎవరికీ తెలియనివ్వనని మాట తీసుకుంది. శ్రీదేవి దీర్ఘంగా నిట్టూర్చింది. వద్దని వారిస్తున్నా వినకుండా రేణుక చేతిలో బలవంతంగా యాభై రూపాయలు పెట్టి భారంగా ఇంటిముఖం పట్టింది. శ్రీదేవి రాసిన మరో నవలను సినిమా వాళ్లు కొనుక్కున్నారు. ఈసారి భాస్కరం సంతోషించడం లేదు, విచారించడం లేదు. తనేం కల్పించుకోకుండా నిర్లిప్తంగా ఊరుకున్నాడు. రేణుకను పది రోజులుంచుకుని పంపిద్దామని తీసుకురమ్మని భాస్కరాన్ని బ్రతిమలాడింది శ్రీదేవి. భాస్కరం ఎన్ని విధాలు చెప్పినా తండ్రికి ఒంట్లో బాగలేదన్నా పంపలేదు శంకరం.
అనసూయమ్మ తండ్రిని చూడ్డానికి కూడా కూతుర్ని పంపలేదని కన్నీళ్లు పెట్టుకుంది. కాంతారావు తను బ్రతికుండగా కూతుర్ని చూసేందుకు నోచుకోలేదని విచారించాడు. శ్రీదేవి తరచుగా రేణుకింటికి వెళ్ళొస్తోంది. వెళ్ళినప్పుడల్లా చీరో, జాకెట్టో, స్వీటో, అప్పుడప్పుడు రహస్యంగా డబ్బులు ఇస్తోంది. అవన్నీ ఏదో రకంగా శంకరం పాలు అవుతూనే ఉన్నాయి. సంక్రాంతి పండగొచ్చింది. ఉమాపతి దంపతులు యాత్రకు వెళ్లడం వల్ల శ్రీదేవి భాస్కరం ఇక్కడే పండగ జరుపుకుంటున్నారు. రేణుకని అతన్ని పండగ పిలవండి, పెళ్ళయ్యాక మళ్ళీ పిలవలేదు. ఈ రూపేణైనా వచ్చి నాలుగు రోజులుంటారు. రేణుక మీ నాన్నగారిని చూస్తుంది అంది భాస్కరానికి అన్నం వడ్డిస్తూ శ్రీదేవి. పిలు పిలు అంటే మాటలా? అసలే మన పరిస్థితులు బావుండలేదు. నాన్నగారి మందుల కింద ఈ నెల మూడు వందల దాకా అయింది. నాకొచ్చిన జీతం ఇంటి ఖర్చులకే చాలడం లేదు. వాళ్ళని పిలిస్తే ఇద్దరికి కలిపి రెండు వందలన్నా ఇవ్వాలి బట్టల నిమిత్తం. ఎక్కడిస్తాను? ఎవరి డబ్బులు వాళ్ళు మూటలు కట్టుకుంటే నువ్వు మాత్రం ఎందాకీ సంసారం దేకుతావు? సంక్రాంతి పండగంటే సంకెళ్లలో వాళ్ళని కూడా విడుదల చేస్తారు. పండగపూట ఆడపిల్లని పిలిచి గుప్పిడి మెతుకులు పెట్టాలన్న దరిద్రమే అంది కోడల వైపు చూస్తూ. మీరు పిలిచి ఎలా అయినా వాళ్ళని తీసుకురండి. పాపం రేణుక ఎన్నాళ్ళ నుంచో మీ అమ్మగారిని నాన్నగారిని చూడాలనుకుంటోంది. మిగిలిన విషయాలన్నీ నేను చూసుకుంటాను అంది భాస్కరంతో. ఏ కళ్ళన్నాడో కానీ శంకరం రేణుకని వెంటబెట్టుకుని తీసుకొచ్చాడు. అత్తగారిని మామగారిని ఆదరంగా పలకరించాడు. బావమరిదిని జోక్స్ వేసి తెగ నవ్వించాడు. అక్కయ్యగారు అక్కయ్యగారు అంటూ శ్రీదేవి కూడకూడా తిరిగి ఎవరికీ అనుమానం కలగకుండా ప్రవర్తిస్తున్నాడు. వాకిట్లో అడుగు పెట్టగానే తల్లిని తండ్రిని చూసి బౌరుమంటూ ఏడ్చింది రేణుక. సన్నగా చిక్కిపోయి కళ్లల్లో ప్రాణాలుండి పసుపు తాడుతూ వచ్చిన కూతురిని చూసి విస్తుపోయింది అనసూయమ్మ. అదేంటే అలా అయిపోయే పుల్లలాగా? మన ఇంటికొచ్చిన వాళ్ళు హాయిగా సుఖపడుతున్నారు. ఇంట్లో పిల్లలు బయటకు వెళ్ళి కష్టపడుతున్నారు. వసంత ఇంతే, ఎన్ని ఉత్తరాలు రాసినా ఒక్కసారి కూడా పంపలేదు దాన్ని. ఏంటో కర్మ. మెళ్ళో నగలన్నీ ఏమయ్యాయి, అలా బోసుగా ఉన్నావు అంది కూతురి మేడ పరీక్షిస్తూ. ఇంటి దగ్గర దొంగల భయం ఎక్కువగా ఉందమ్మా, అందుకని బ్యాంకులో పెట్టుకున్నాం అంది రేణుక. శ్రీదేవి రెండో నవల సినిమా రూపంలో విడుదలైంది. ఇంట్లో వాళ్ళందర్నీ సినిమాకు తీసుకెళ్లి చూపించింది శ్రీదేవి. చాటుమాటున శ్రీదేవి మీద రేణుకకు చెబుతోంది అనసూయమ్మ. తల్లి మాటలకు నవ్వేసి ఊరుకుంది రేణుక. మంచి అన్నంలోకి మంచి కూర ఎమడదు అనుకుంటూ. శంకరానికి రేణుకకి ఖరీదైన బట్టలు పెట్టాడు భాస్కరం. ఇంట్లో మిగిలిన వాళ్లకు తనే బట్టలు కొంది శ్రీదేవి. శంకరం వాచి కావాలని అడిగాడు. తల్లి మీద పెళ్లం మీద విసుక్కుంటూ ఏం మాట్లాడలేకపోయాడు భాస్కరం. శ్రీదేవి భాస్కరం చేత వాచి తెప్పించిచ్చింది. మరి నాలుగు రోజులు ఉండమని బలవంతం చేసినా ఉండకుండా రేణుకను తీసుకుని వెళ్ళాడు శంకరం. వెళ్లే ముందు కన్నీళ్లతో శ్రీదేవిని తరచూ వస్తూ ఉండమని కోరింది రేణుక. శ్రీదేవి తన డబ్బు మీదొచ్చే వడ్డీ ప్రతీ నెల భాస్కరానికి ఇస్తూనే ఉంది. టైఫాయిడ్ తిరగబెట్టడం వల్ల హఠాత్తుగా కన్ను మూశారు కాంతారావు. శవాన్ని కదల్చడానికి శ్రీదేవి డబ్బే అవసరమైంది. మళ్లీ బ్యాంకు నుంచి రెండు వేలు డ్రా చేసింది శ్రీదేవి.
పది రోజుల కర్మకాండలు ఘనంగా జరిగాయి. రావలసిన బంధువులంతా వచ్చి ఓదార్చవలసిన విధంగా ఓదార్చి వెళ్ళిపోయారు. శంకరం ఆ పది రోజులు బలవంతాన రేణుకని పుట్టింట్లో ఉంచేశాడు. దినవారాలయ్యాక చూసుకుంటే ఇంట్లో చాలా వస్తువులే పోయాయి. చావుకొచ్చిన బంధువుల్లో కొందరు వస్తువులు పోయాయని గోల చేసిన మాట గుర్తుకొచ్చినా శ్రీదేవి మనోపలకం మీద హఠాత్తుగా శంకరం రూపు కదలాడింది ఒక క్షణం. ఆధారం లేని అనుమానమే అనుకుంది మరుక్షణం. ఇంట్లో నలుగురల్లా ముగ్గురయ్యారు. శ్రీదేవి నవల ఉగాది నవలల పోటీలో ప్రథమ బహుమతి పొందింది. యథాప్రకారం క్లాసు ముగిశాక వెయిటింగ్ రూంలో విశ్రాంతి తీసుకుంటున్నాడు భాస్కరం. మిగిలిన లెక్చరర్స్ అంతా ఒక్కొక్కరే స్టాఫ్ రూమ్ చేరుకుంటున్నారు. ఉన్నట్లుండి హఠాత్తుగా కంగ్రాచులేషన్స్ అన్నాడు కెమిస్ట్రీ లెక్చరర్ మూర్తి. దేనికి అన్నాడు భాస్కరం తల వంచుకుని ఏదో రాసుకుంటూ. అబ్బా, మీ వైఫ్ సీరియల్ నరకంలో నారి అద్భుతం భాస్కర్రావు. సీరియల్లా దేంట్లో అన్నాడు తలెత్తకుండా. ఆహా, ఏం కోస్తున్నారండి. ఫేరు కాపీ చేసి పోస్ట్ చేసి పత్రిక రాగానే చదివి ఇంకా ఏ సీరియల్ అంటున్నారేంటి? నేనసలు చూడలేదు నిజంగా, నమ్మకపోతే నేనేం చేయను? ఈ మధ్య శ్రీదేవి నవలలు పడ్డా కథలు పడ్డా భాస్కరం అంత ఇంట్రెస్ట్ తీసుకోవడంలే. వీలైతే చదువుతున్నాడు, లేకపోతే లేదు. అరే చాలా ఆశ్చర్యం, మీకు కాపీ ముందే వస్తుందిగా, చివరికి ముగింపేంటో చెప్పేయండి అంటూ బ్రతిమలాడసాగాడు ఫిజిక్స్ లెక్చరర్. నాకు తెలీదు బాబోయ్ అంటున్నా వినడం లేదు ఎవరు. భాస్కర్రావు, నువ్వేమనుకోనంటే నిన్నో విషయం అడుగుతాను అన్నాడు బయాలజీ లెక్చరర్. అతను భాస్కరానికి డీరెస్ట్ ఫ్రెండు. అడుగు అన్నాడు భాస్కరం. మీ ఆవిడ రాసిన ఆది మధ్యంలో అబలా సీరియల్లో హీరోయిన్ భోగం వాళ్ళింట్లో చిక్కుకుని పడ్డ పాటలు ఎంత చక్కగా వివరించిందంటావ్? ఇవన్నీ ఆవిడకి ఎలా తెలుసురా? తెల్లబోయాడు భాస్కరం. అయినా బయటపడకుండా ఏమోరా ఊహించి రాయొచ్చు అన్నాడు. ఊహించి రాయడం అంత తేలికేం కాదులేవోయ్, అలా రాయడానికి చాలా అనుభవం కావాలి. అయితే ఏమంటావ్? చిరాగ్గా అన్నాడు భాస్కరం. అంత కోపం ఎందుకురా, ఎలా రాసిందో నాకు తెలుసులే. బయాలజీ లెక్చరర్ ఊరించాడు. ఎలా రాసిందంటావు గురు? తెలుగు లెక్చరర్ శర్మ. ఆవిడగారంత డీటెయిల్డ్గా రాసిందంటే మనవాడు ఒకసారి సానివాడు చుట్టుపెట్టి ఉంటాడండి, అర్థం కాలేదు. స్టాఫ్ రూమ్ అంతా గొల్లుమన్నారు. భాస్కరం మొహం కోపంతో ఎర్రబడింది. చిచ్చి, నేను అలాంటి వాణ్ణి కాను అన్నాడు భాస్కరం. అబద్ధాలు ఆడకండి గురుగారు, మీరు చెప్పందే ఆవిడకి ఎలా తెలుస్తుంది? ఆడది కదా, ఎన్నడూ కనీ విని ఉండని సంఘటనలు రాయడం అంటే మాటలు కాదు. అబ్బా, ఆ వైదేహి చేత చెప్పించిన అంత పచ్చి డైలాగ్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి అన్నాడు మూర్తి. భలే భాస్కరం, నువ్వు ఆ ప్రాంతాలకి ఎప్పుడు వెళ్ళావురా? పైకెంత అమాయకుల్లా కనిపిస్తావు. అయితే నువ్వు రసికుడివేనన్నమాట. ఎంతటి రసికుడివో తెలిసిరా తెలిసే. సన్నగా కూన్రాగం తీస్తున్నాడు బయాలజీ లెక్చరర్. భాస్కరం తల సిగ్గుతో చిదిగిపోయింది.
బాబ్బాబు, మావిడ ఊరెళ్ళి వారం రోజులైంది, కాస్త స్వర్గసీమకు దారి చూపించి పుణ్యం కట్టుకునాయనా అంటూ భాస్కరం గెడ్డం పుచ్చుకుని బ్రతిమలాడుతున్నాడు ఇంగ్లీష్ లెక్చరర్. ఓరి భాష, అంత సిగ్గుల మొగ్గై అత్తిపత్తి ఆకులా ముడుచుకుపోతావేం నాయనా? అంత రహస్యమైతే నీ తీయని స్వప్నం నా చెవిలో వినిపించి నీ స్వప్న సుందరిని నా కన్నుల ముందు తిలకింపజే సోదరా. మళ్ళీ బయాలజీ లెక్చరర్ అర్ధింపు. పాపం ఆయన్ని ఇబ్బంది పెట్టకండి కామ్రేడ్స్. ఆయన వాలకం చూస్తుంటే పాపం అలాంటి మనిషిలా అనిపించలేదు. పోతే మిస్సెస్ భాస్కర్రావు గారు పురుష వేషంలో వెళ్ళి బహుశా ఆ వివరాలు సేకరించి ఉంటారు. మళ్ళీ మరోసారి స్టాఫ్ అంతా గొల్లుమన్నారు. మీ శ్రీమతికి అన్ని రంగాల్లోనూ మంచి ప్రావీణ్యం ఉందే. భాస్కరానికి తల నేలకేసి కొట్టుకుందాం అనిపించింది. శ్రీదేవి మీద అంతులేని కోపం వచ్చింది. ఏంటండి మీరంత గోల చేస్తారు కానీ ఆ పాటి శృంగారాన్ని రాయాలంటే అందుకు భోగం కొంపలన్నీ తిరిగి వివరాలు సేకరించాలా? లేకపోతే భాస్కరం గారు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళొచ్చి ఆవిడకి చెప్పాలా అంటూ గట్టిగా నవ్వి, మీకు అందరికీ తెలుగు తక్కువ, ఆకలి ఎక్కువ, అలాంటి డైలాగ్స్ మనం ఎన్ని పుస్తకాల్లో చదవలేదు, దానికోసం ఇలా అందరూ ఆయన్ని విసిగించి తలలు బద్దలు కొట్టుకోవాలటండి. ఈ రోజుల్లో ఇలాంటి మాటలు ఆరు నెలల పిల్లలు చెబుతున్నారు. ఆవిడ రాసిందని మీరంతా గోల్ చేస్తున్నారు ఏంటో అన్నాడు హెడ్ ఆఫ్ the department. ఇంతలో బెల్ మోగడంతో అంతా ఎవరి క్లాసులకు వాళ్ళు వెళ్ళిపోయారు. స్టాఫ్ రూంలో భాస్కరం ఒక్కడు మిగిలాడు. అతని శరీరం బొగ్గున మండిపోతుంది కోపంతో. డ్రాయర్ మీదున్న పత్రికను తీసుకుని చూశాడు. ఆది మధ్యంలో అబల ధారావాహికంగా నడుస్తున్న సీరియల్. రచన శ్రీమతి దేవి భాస్కర్. పేజీలు తిప్పి కథ చదవడం మొదలుపెట్టాడు. చదువుతుంటే అతని కళ్ళు మరింత ఎరుపెక్కాయి. చిచ్చి, ఎంత పచ్చిగా రాసింది. భోగం వాళ్ల పరిసరాలు, వాళ్ల భాష, ఆ చేష్టలు ఎంత అసహ్యంగా రాసింది. మగాణ్ణైనా ఇవన్నీ నాకే తెలియవే. అలాంటిది శ్రీదేవిలా రాసిందంటే నమ్మశక్యం కావడం లేదు. కొంపతీసి ఆమెకు గాని భోగం స్నేహితులు లేరు కదా? లేకపోతే వాళ్ళన్నట్లు ఎప్పుడైనా చిచ్చి, హెడ్ ఆఫ్ the department అన్నట్లు వినికిడి జ్ఞానమైనా అలా రాయడం ఎంత అసహ్యం. మళ్ళీ ఒకసారి చదివాడు. ఆ డైలాగ్స్ చూస్తుంటే శ్రీదేవిని ఒకసారి పీకనొక్కి చంపేద్దామా అన్నంత ఉద్రేకం ముంచుకొచ్చింది. ఆ పూటకు సెలవు పెట్టి వెనక నుంచి ఎవరో పిలుస్తున్నా వినిపించుకోకుండా ఇంటికి బయలుదేరాడు భాస్కరం. దేవి, దేవి! ఇవాళ ఆయన తొందరగా వచ్చేశారు. ఎన్నాళ్ళ నుంచో సంస్కారం చూడాలనుకుంటుంటే పడలేదు. ఇవాళ బయలుదేరదీయాలి. తను మొన్న రాత్రి అన్న మాట జ్ఞాపకం పెట్టుకుని వచ్చేశారు అనుకుని జుట్టు ముడివేసుకుంటూ వెళ్ళి ఆనందంగా అతని భుజాల మీద చేతులేసింది వెనక నుంచి. అంతే, మరుక్షణం శ్రీదేవి కళ్ల ముందు చీకట్లు కమ్మాయి. ఎదురుగుండా ఎవరున్నారో కూడా కనిపించలేదు. గట్టిగా పది నిమిషాలు కళ్ళు మూసుకుంది. కొంతసేపటికి తట్టుకుని కళ్ళు తెరిచింది శ్రీదేవి. ఎదురుగా ముద్దమందారాలాంటి ఎర్రని రక్తజీరలు నిండిన కళ్లతో తీక్షణంగా తననే చూస్తూ నల్లతాచులా బుసలు కొడుతున్న భాస్కరం కనిపించాడు. అతను ఎందుకు అలా ఉన్నాడో, తన మీద ఎందుకు చేయి చేసుకున్నాడో కూడా తెలీదు శ్రీదేవికి. ఏం జరిగిందండి అంది తమాయించుకుంటూ.
ఏం జరిగిందా అంటూ జుట్టిమూడిని పెనవేసి పట్టుకుని గట్టిగా గుంజుతూ, నువ్వు శానివా సంసారివా? పది మందిలోనూ నా పరువు మంటగలిపే కథలు రాస్తావా రాక్షసి అంటూ మరో చేత్తో ఇష్టం వచ్చినట్టు బాధసాగాడు. శ్రీదేవికి తప్పించుకోవడానికి అవకాశం లేకపోయింది. జుట్టంతా ముడివీడి వీపంతా పరుచుకుంది. అనసూయమ్మ కొడుకు అరుపులు విని తొందరపడొచ్చింది. కానీ కోడల్ని అలా బాతుంటే మాత్రం విడదీయడానికి తొందరపడదలుచుకోలేదు. అది వాణ్ణేదో అనుంటుంది, అందుకే వాడలా చేయి చేసుకున్నాడు, దానికి శాస్తి కావాల్సిందే అనుకుంది కసిగా. అతని దెబ్బలకు తట్టుకోలేని శ్రీదేవి అవకాశం చిక్కగానే భాస్కరాన్ని ఒక తోపు తోసింది. అలా తోసినప్పుడు కుర్చీ మీద పడబోయి ఆపుకున్నాడు భాస్కరం. మళ్ళీ చెయ్యెత్తి మీదకు రాబోతున్న భర్తను ఆగండి అంది గట్టిగా. మీరు మనిషా పశువా? నా వల్ల జరిగిన తప్పేంటో చెప్పకుండా ఎందుకలా కొడతారు? మరోసారి నా ఒంటి మీద దెబ్బ వేశారంటే జాగ్రత్త. ఒక ఆడదాన్ని కొట్టడానికి సిగ్గులేదు మీకు? నువ్వు ఆడదానివి, నీకో సిగ్గు. వ్యభిచారం అంటే ఏంటో వివరిస్తూ రాసేదానివి, నీకు లేని సిగ్గు నాకెందుకు? పది మంది మగాళ్ళ మధ్య వాళ్ళనే మాటలకు మగాణ్ణైన నాకే సిగ్గువేసి తలదించుకున్నాను. అలా రాసేందుకు నీకు సిగ్గెక్కడదే? సానిదానికంటే హీనమైపోయావు. సిగ్గు బిడియం మానాభిమానాలు అన్నీ వదిలేసిందానివి నీకెందుకు సిగ్గు? అప్పటికి అర్థమైంది శ్రీదేవికి భాస్కరానికి ఎందుకు కోపం వచ్చిందో. ఆది మధ్యంలో అబల కథ చదివాడని గ్రహించింది. అంత సిగ్గుపడాల్సిన తప్పు నేనేం చేయలేదు. ఆ సీరియల్ చదివేగా మీరంత సభ్యత సంస్కారం మర్చిపోయి నన్ను కొడుతున్నారు. వేలాది పాఠకులు మెచ్చుకునే నా కథలు మీకు కంటకప్రాయంగా ఉన్నాయి. ఇలా మాటిమాటికి నా మీద చేయి చేసుకోవడం నేను సహించలేను. అవసరం వస్తే నేను చెయ్యెత్తగలను అంది అతని వంక అసహ్యంగా చూస్తూ. ఆ మాటతో భాస్కరం మరోసారి చెయ్యెత్తే ప్రయత్నం చేయలేదు. ఎంతకు తెగించావు? అందుకే అంత పచ్చి శృంగారం రాయగలిగావు. తెగించిన దానివి తిరిగి చేయెత్తకేం చేస్తావు? సానికొంపలో పుట్టాల్సిన దానివి సంసారిగా పుట్టావు. అయినా నీ బుద్ధి ఎక్కడికి పోతుంది? కుక్కతోక వంకర ఎంత సవరిస్తే మాత్రం సరిగ్గా వస్తుందా? ముందు కుక్కతోకలాంటి మీ మనసుకున్న వంకర సరిదిద్దుకోండి. దేశంలో ఆడది ఎలాంటి చోట పుట్టి ఎట్లా పెరిగి చివరికి ఎట్లా పతనమవుతుంది, ఆడది పడే బాధలు కష్టాలు కన్నీళ్లు అన్నీ రాశాను. ఏం అన్ని నిజాలు కావా? నగ్న సత్యాలు కావా? ఎంతో పవిత్రంగా బ్రతుకుతూ మధ్యలో పతనమై వైవాహిక జీవితానికి చేరువు కాలేక ఈ సమాజం చేత వేలెత్తి చూపించబడి ఈ సంఘం నుంచి బహిష్కరించబడి చివరికి బ్రతికే దారి తెలియక నికృష్టంగా అసహాయ స్థితిలో ఉన్న ఆడది పడే పాట్లు వివరించాను. ఏ దేశంలో అయినా అలాంటి కథలు కోకొల్లలు. వాటన్నింటికీ మీ మగాళ్లే కారణం. అటువంటి కథలో ఉన్న శృంగారాన్ని చదివి కాదు మీరు తల వంచుకోవాల్సింది. స్త్రీజాతి పతనానికి కారణమైన అలాంటి మగజాతిలో పుట్టినందుకు సిగ్గుపడండి. ఈడియట్, నోరు మూసుకో. మహా సంఘ సంస్కర్తవి బయలుదేరావు స్త్రీజాతిని ఉద్ధరించేటట్లు. కాలేజీలో పది మంది నీ భార్య భోగం కొంపలు తిరుగుతుందా, నువ్వే వెళ్ళి వచ్చి వివరాలు చెప్పావా అంటూ హేళనగా నవ్వుతూ ఎక్కసెక్కాలు చేస్తూ అసహ్యంగా మాట్లాడుతుంటే నా మనసులో ఎన్ని అగ్నిపర్వతాలు బద్దలయ్యాయో నీకేం తెలుసు?
గౌరవంగా బ్రతికే ఒక మగాడి పరువు బజారుపాలు చేయడానికే నీ రచనలు. గొప్ప రచయిత్రినని గర్వం నీకు. నువ్వు రాసిందల్లా వేస్తున్నారని బూతు కథలు మొదలుపెట్టావు. ఛ, నీలాంటి దాన్ని పెళ్లాడ్డం నాది తప్పు. పలానా బూతు కథలు రాసే రచయిత్రి మొగుడే వీడు, పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోలేడని నా ఎదురుగా అంటే నా ప్రాణం ఎలా సిగ్గుతో చచ్చిపోతుందో తెలుసా నీకు? రేపటి నుంచి నువ్వు ఈ కథలు రాయడం కట్టిపెట్టు. నోరు మూసుకుని ఇంట్లో పడుండు. మరోసారి ఇలా రాసినట్లు తెలిసిందా నీ పుస్తకాలన్నీ తగలబెట్టి కాళ్ళు చేతులు విరగొట్టి మూల పారేస్తాను. దెబ్బతో నీ రోగం వదిలిపోతుంది. భోగం కొంపలో సాని విటుడితో ఏం మాట్లాడుతుందో నీకు బాగా తెలుసు. అందుకే అంత చక్కగా రాసావు. నీకు దానికి అట్టే తేడా లేదు. అవ్వా, ఇదేం విడ్డూరం, ఏదో కథలంటోంది సినిమాలంటోంది అనుకున్నా కానీ ఇదేం రోగమే నీకు ఇలాంటివన్నీ రాయడం? బిడ్డ అరగంట నుంచి సిగ్గుతో చితికిపోతున్నాడు. ఆ గదిలో కూర్చుని రాస్తుంటే ఏమనుకున్నాను కానీ ఇలాంటి బూతు కథలు రాస్తావటే. అయినట్టు పుట్టి నీకిదేం పోయేకాలం, ఎవరైనా వింటే నవ్వరు అంది బుగ్గలు నొక్కుంటూ అనసూయమ్మ. మీరు మాట్లాడకండి, ఇందులో మీకేం సంబంధం లేదు. కథ చదివి ఒకరు విని ఒకరు ఎగిరిపడుతున్నారు. మూర్ఖులు అర్థం చేసుకోలేనంత మాత్రాన నా ఉద్దేశాలు మారవు. పెద్దవాళ్ళన్న లక్ష్యం లేకుండా ఎంతలేసి మాట్లాడుతున్నావే? రేపు మీ అమ్మ నాన్న రాని చెప్తా. చెప్పుకోండి, నాకేం భయం లేదు. ఇప్పుడే చెప్తున్నా, నా ఇష్టం వచ్చిన కథలు రాస్తా. నా రాతలకి మీకు ఏ సంబంధం లేదు. మీ పెళ్ళాన్నని ఇష్టం వచ్చినట్లు చెయ్యాలని అనుకుంటున్నారేమో. నాలో పరవళ్ళతొక్కే రచనా స్రవంతికి ఎవరూ ఆనకట్ట వేయలేరు అంది ఖచ్చితంగా. భాస్కరం ఇంత గోల్ చేశాక తను రచనలు మానకూడదు అనే పట్టుదల బయలుదేరింది మనిషిలో. నెమ్మదిగా చెప్తే ఏమనేదో మరి. సిగ్గులేని బ్రతుకు, ఆడదానివి కాదు పిశాచానివి, చి వెదవ బ్రతుకు అంటూ వెళ్ళిపోయాడు భాస్కరం.